హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బీసెంట్ రోడ్ లో ఉన్న చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి అయితే వచ్చేసామండి. అగైన్ ఇక్కడైతే offers అయితే స్టార్ట్ అయిపోయాయంట. మొన్న ట్వెల్త్ నుంచే స్టార్ట్ అయిపోయాయండి. మనకి వీడియో అయితే కాస్త లేట్ గా షూట్ చేయడం జరుగుతుంది, సో మిస్ అవ్వకండి. ఎయిటీన్త్ వరకు కూడా ఉన్నాయి. Flat thirty, forty, fifty percent offers అండి అన్ని కూడా.
The grand anniversary sale సందర్భంగా.
వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే కలెక్షన్ చూపించేస్తాను మీకు వన్ బై వన్. మనకి ఏ శారీ అయినా కూడా అన్ని కూడా ఆఫర్లోనే ఉంటాయండి. ఇది చూడండి, అసలు రిచ్ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ లో మనకి బోర్డరు, పళ్ళు, బ్లౌజెస్ అయితే ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా అసలు ఎక్సలెంట్ అండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. లేదు అంటే మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. రిచ్ వీవింగ్ ఉంటుంది. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ ఉంటుందండి. మనకి పింక్ కలర్ లో బోర్డర్ అయితే వస్తుంది. కలర్ కూడా చూడండి, మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, షార్ట్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు అన్నమాట. బ్లౌజ్ కూడా చూడండి, మనకి జకాట్ బ్లౌజ్ లాగా కాంట్రాస్ట్ లోనే ఇచ్చారండి. చాలా బాగుంది శారీ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. ఆఫర్ లో ఉంటాయి sarees అన్ని కూడా. ఇది చూడండి, ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు ఉంది కదా. మామూలుగా అయితే మనకి రెండు వేల నాలుగు వందలు, రెండు వేల ఐదు వందలకి అలా వస్తుందండి. ఇప్పుడు మనకి స్పెషల్ ఆఫర్ లో ఓన్లీ టూ థౌజండ్ రూపీస్కే వచ్చేస్తుందండి. ఇంత మంచి party wear sari only two thousand rupees, miss చేసుకోకండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక శారీ కూడా చూద్దామండి. వీటిలో ఏ sarees అయినా కూడా మనకి థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటుందండి. అసలు కలర్స్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోకండి offers అయితే. ఏ శారీ చూసినా కూడా ఎక్సలెంట్ లుక్ అండి. ఇది చూడండి, మంచి ఎల్లో కలర్ కి మనకి రాణి పింక్ కలర్ అయితే వచ్చేసిందండి. సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో వచ్చేస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మనకి మీడియం బోర్డర్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది మనకి, స్మాల్ బుటీతో వచ్చేస్తుందండి కాంట్రాస్ట్ లోనే, చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా చూసారా, చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్ లోనే వచ్చేసింది కదా శారీ అయితే, అసలు చాలా బాగుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ ఫోర్ థౌజండ్ ఉంది కదా, మామూలుగా అయితే మనకి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా పడుతుందండి. ఇప్పుడు ఆఫర్లో ఓన్లీ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి. ఈ బ్యూటిఫుల్ శారీని అయితే అస్సలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. కలర్లో ఏ శారీ అయినా కూడా తీసుకోవచ్చండి, అన్నీ కూడా ఆఫర్లోనే ఉంటాయి. సిల్క్, ఫ్యాన్సీ, పట్టు, ground floor, first floor, second floor అండి మనకి offers అయితే. చూడండి, అసలు కలర్ కూడా లైట్ పేస్టల్ షేడ్ వచ్చిందండి మనకి.
శారీ అంతా కూడా మనకి కట్ బోర్డర్ వచ్చేసిందండి. చాలా బాగుందండి. లేటెస్ట్ trending శారీ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. చూడండి ఒకసారి, కట్ బోర్డర్ తో హెవీ వర్క్ అయితే ఉంటుందండి. పైన కింద సేమ్ బోర్డర్ కి హెవీ వర్క్ అన్నమాట. మనకి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుందండి. అక్కడక్కడ బుటీ ఉంటుంది అనమాట ఇలాగా. మీకు ఆల్రెడీ ఈ sarees అన్ని తెలిసే ఉంటాయండి, చాలా లేటెస్ట్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఇలా ఉంటుంది అనమాట మనకి cut border, heavy work. All over sari కూడా ఒకసారి చూద్దాము. ఆల్ ఓవర్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుందండి. కింద సైడ్ ఇలా ఇస్తారనమాట, కట్ బోర్డర్ కి వర్క్ తోటి ఇలా వచ్చేస్తుంది. అక్కడక్కడ బుటీ హాఫ్ వర్క్ లాగా ఇస్తారండి. ఇంకా మిగతా అంతా ప్లెయిన్ ఉంటుంది అనమాట ఇలాగా. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసిందండి. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ అన్నమాట. ఇలా ఉంటుంది బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ మ్యాచింగ్ అండి. కలర్ కూడా చూసారు కదా, చాలా బాగుంది. మీకు ప్రతి దాంట్లో డిజైన్స్ కలర్స్ మారిపోతూ ఉంటాయి. ఇది చూడండి, మూడు వేల ఐదు వందలు ఉంది కదా, మామూలుగా అయితే ఇది త్రీ థౌజండ్ అలా పడుతుందండి. ఇప్పుడు రెండు వేలకి రెండు వేల ఐదు వందలకు వచ్చేస్తుందండి. Only two thousand five hundred. Party wear sari అండి, మిస్ చేసుకోకండి. అన్ని కూడా ఇప్పుడు నేను చూపించినవి అన్ని పార్టీ వేర్ అండి. లుక్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి చూద్దాము. ఇలా ఉంటుందండి లుక్. మీరు వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. మంచి నైట్ టైం పార్టీస్కి అయితే చాలా బాగుంటుందండి. అసలు మీరు సేమ్ శారీ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి లుక్ అయితే. ఇప్పటి వరకు ఫ్యాన్సీ కలెక్షన్ లో చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి ఇవన్నీ కూడా pattu sarees కలెక్షన్ అనమాట. సేమ్ ఆఫర్ మనకి పట్టులో కూడా వర్తిస్తుందండి. వీటిల్లో కూడా కొన్ని sarees అయితే చూద్దాము. ఇది చూడండి, కలర్ కూడా అసలు చాలా బాగుంది. మనకి నిండు మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసిందండి అంతా కూడా. చూడండి శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. బోర్డర్ కూడా చూసుకోండి, two sides same border contrast లో వచ్చేసింది. ఇదంతా కూడా మనకి గోల్డ్ కలర్ వీవింగ్ అయితే వచ్చేసింది అనమాట, కాపర్ వీవింగ్ అది. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళు అంతా కూడా కాంట్రాస్ట్ లో ఇలా రిచ్ గా ఇవ్వడం జరిగింది. బ్లౌజ్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ లోనే ప్లెయిన్ వచ్చేసిందండి. చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. హ్యాండ్స్ కి బోర్డరు. ఇప్పుడు వచ్చేసి ప్రైస్ కూడా చూద్దాము. ఇది చూడండి, రెండు వేల ఐదు వందలు ఉంది కదా ప్రైస్. మామూలుగా అయితే రెండు వేల రెండు వందలు అలా పడుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి. చూసారు కదా, శారీ అంతా కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి అన్ని కూడా. ఇంకొక శారీ కూడా చూద్దాము పట్టులోనే. ఇప్పుడు డార్క్ చూసాం కదండి, ఇదైతే లైట్ పేస్టల్ షేడ్ వస్తుంది.
శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మనకి ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చేసింది. బోర్డర్ కి అయితే gold copper, gold copper mixing అనమాట. ఇది శారీ అంతా కూడా మనకి సిల్వర్ జరీ వీవింగ్ అయితే ఉంటుంది. బోర్డర్ చూసుకోండి, పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా రిచ్ గా ఇచ్చేసారనమాట కాంట్రాస్ట్ లోనే మనకి. బ్లౌజ్ కూడా చూడండి, ప్లెయిన్ వచ్చేసిందండి కాంట్రాస్ట్ లో, హ్యాండ్స్ కి బోర్డర్ అనమాట. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. లైట్ పేస్టల్ కి డార్క్ షేడ్ ఇచ్చారనమాట మీకు. ఇది చూడండి, యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు ఉంది కదా, మామూలుగా అయితే నాలుగు వేల ఎనిమిది వందలకు వస్తుందండి. ఇప్పుడు మీకు ఆఫర్లో మూడు వేల తొమ్మిది వందలకే వచ్చేస్తుందండి. చాలా బాగుంది శారీ అంతా కూడా చూసారు కదా, లైట్ పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ వచ్చింది. బ్రైడల్స్ కైనా కూడా సింపుల్ గా యూస్ చేయాలన్నా కూడా చాలా బాగుంటాయండి. మీకు తక్కువ ప్రైస్ నుంచి కాస్ట్లీ వరకు కూడా ఉంటాయండి. అన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయండి మనకైతే. ఇప్పటి వరకు కాంట్రాస్ట్ లో చూసాం కదా, ఇప్పటి వరకు కాంట్రాస్ట్ లో చూసాం కదండి. ఇప్పుడు సెల్ఫ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో చూస్తున్నాము. ఇది చూడండి, శారీ అంతా కూడా మంచి బ్లూ కలర్ అయితే వచ్చేస్తుందండి మనకి. సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ అయితే వచ్చేసింది శారీ మొత్తం కూడా. ఇదైతే ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుందండి మనకి. బోర్డర్ కూడా చూసుకోండి, మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లోనే ఇచ్చేస్తారండి. పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ అనమాట. పళ్ళు కూడా చూసుకోండి, మనకి సెల్ఫ్ లోనే ఇలా రిచ్ డిజైన్ తో కవర్ చేశారనమాట. చాలా బాగుంది శారీ అయితే. కాపర్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చేసిందండి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా ఉందండి మనకి, సెల్ఫ్ లోనే వచ్చేసింది అనమాట. బోర్డర్ అయితే బ్లౌజ్ కి ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ చూడండి, సిక్స్ సెవెన్ థౌజండ్ ఉందండి ఇప్పుడు మామూలుగా అయితే. ఆఫర్లో మనకి ఏంటంటే మామూలుగా అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుందండి. ఇప్పుడు దీనికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉందండి. ఓన్లీ మూడు వేల ఐదు వందలకే వచ్చేస్తుంది. శారీ కూడా చూసారు కదా, మంచి పార్టీ వేర్ sarees అండి అన్నీ కూడా. ఇప్పుడు చూపించిన కలెక్షనే కాదండి, చాలా కలెక్షన్ ఉంటుంది. పట్టులో కానీ, ఫ్యాన్సీలో కానీ, సిల్క్ అయినా మీకు అన్ని కలెక్షన్స్ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. అన్నీ కూడా చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీరు విజిట్ అయితే చూసి కలెక్షన్ అనేది చక్కగా బై చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో చూసాం కదా, మీకు గ్రౌండ్ లో సెకండ్ లో కూడా సేమ్ ఆఫర్ అయితే వర్తిస్తుందండి. అవి కూడా కొన్ని కలెక్షన్స్ చూద్దాము. ఇప్పుడు వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ లోకి వచ్చామండి. ఇక్కడ వచ్చేసరికి రెడీమేడ్స్ కలెక్షన్, మెన్స్ వేరు ఉంటాయి. ఓన్లీ sarees మాత్రమే కాదండి, readymades, kids wear, mens wear అన్నిటిలో కూడా మనకి ఆఫర్ అయితే ఉంది. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూసేద్దాము వన్ బై వన్. ఇది చూడండి, ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అండి. మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుందండి మనకి. సైడ్ స్కర్ట్ వస్తుంది అనమాట. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేస్తాయి ఇలాగా.
ఇది వచ్చేసి బోటం అండి, కాంట్రాస్ట్ లో వచ్చేసింది. దుపట్టా చూడండి, మంచి ఫ్యాన్సీ దుపట్టా అండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్. అన్నిటికీ కూడా thirty percent, forty percent, fifty percent offer అయితే ఏదో ఒకటి మీకు వర్తిస్తుందండి. మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అనమాట ఆఫర్ వచ్చేసరికి. ఇది చూడండి, లాంగ్ ఫ్రాక్ అండి, ఇలా ఉంటుంది. ఆలియా కట్ ఇప్పుడు trending లో ఉంది కదా, యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది మీకు. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వచ్చేసిందండి, సింపుల్ గా ఉంటుంది అనమాట దుపట్టా. ప్రైజెస్ అయితే చూపించట్లేదండి, జస్ట్ ర్యాండమ్ గా చూపించేస్తున్నాను మీకు. మీరు విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి షరారా వస్తుందండి. ఇది చూడండి, మీకు పై పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ తో ఇలా కవర్ చేశారనమాట. హెవీ వర్క్ అండి, మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి షరారా ఇలా ఉంటుంది అనమాట మీకు. దీనికి దుపట్టా కూడా ఇలా వచ్చేస్తుందండి, లేస్ వస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి క్రాప్ టాప్ వస్తుంది. ఇది చూడండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది ఇలా ఉంటుంది అనమాట లెహంగా. చూడండి చాలా బాగుంది, అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుందండి. ఇది దుపట్టాకి లేస్ సింపుల్ గా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి kids wear అండి. kids wear లో కూడా మీకు చాలా మోడల్స్, చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ శాంపిల్ కి మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇది మంచి పార్టీ వేర్ అండి. ఇది చూసుకోండి, యోక్ పార్ట్కి ఇలా ఉంటుంది. బెల్ స్లీవ్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. అన్నిటికీ కూడా మీకు థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వర్తిస్తుందండి. ఇవన్నీ కూడా kids wear కలెక్షన్ అన్నమాట. అలాగే మీకు వచ్చేసరికి రెడీమేడ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అన్ని మోడల్స్ లో ఆఫర్ అయితే ఉంటుందండి. వచ్చేసరికి లేడీస్ వేరు, కిడ్స్ వేరు చూసారు కదండి. ఇది వచ్చేసరికి menswear సెక్షన్ లోకి అయితే వచ్చామండి. ఇవన్నీ కూడా menswear అన్నమాట. మీకు రెడీమేడ్ షర్ట్స్ కావాలన్నా, మళ్ళీ ప్యాంట్ షర్ట్ బిట్స్ కావాలన్నా అన్ని కూడా ఉంటాయి. మీకు పార్టీ వేర్ కలెక్షన్ కూడా చక్కగా బై చేసుకోవచ్చండి. మ్యారేజెస్ కి కూడా అన్ని కలెక్షన్స్ కూడా మీకు ఏ టు జెడ్ ఒకే చోట దొరుకుతాయండి. మెన్స్ వేరు, kids wear, లేడీస్ కానీ రెడీమేడ్స్ కానీ, షూటింగ్స్, షర్టింగ్స్ అన్ని కూడా ఉంటాయి. సూట్స్ కావాలన్నా కూడా ఉంటాయండి. ఏ టు జెడ్ అనమాట. ఒక్కసారి విజిట్ అయితే మీరు అన్ని కలెక్షన్స్ కూడా ఫ్యామిలీ shopping అయితే చేసేయచ్చండి.
ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ లోకి అయితే వచ్చేసామండి. The grand anniversary sale సందర్భంగా flat thirty, forty, fifty percent offers అని చెప్పాం కదా. ఇక్కడ గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో కూడా మనకి అదే offers అయితే వర్తిస్తున్నాయండి. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూసేద్దాము. ఎక్సలెంట్ గా ఉన్నాయి కలెక్షన్స్ కూడా.
జూటు.
శారీ అంతా కూడా ఇలా టిష్యూ వీవింగ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు మేడం మనకి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లాగా జాకర్ స్టైల్ ఇస్తాడు. కాంట్రాస్ట్ వస్తుంది. గ్రీన్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇందులో మనకి చాలా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? ఇందులోనే వేరే ఐటమ్ చూద్దాము.
ఇది ప్రైస్ డిస్కౌంట్ ఎలాగా అండి దీంట్లో?
ఇవి వచ్చేసరికి మనకి థర్టీ పర్సెంట్ మేడం. ఇప్పుడు యానివర్సరీ ఆఫర్ పెట్టారు.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ లో ఉన్నాయి. ఓకే,
ఓకే, ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఉన్నాయండి. మంచి కలెక్షన్ ఉన్నాయి అన్నీ కూడా, చాలా బాగున్నాయి కలెక్షన్ కూడా.
ఇది లెనిన్ టిష్యూ అండి. ఇది టిష్యూ ఫ్లోరల్ డిజైన్, మొత్తం శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చేస్తుంది ఇట్లాగా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే, చాలా బాగుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది, సిల్వర్ లోనే వస్తుంది.
సిల్వర్ కలర్ లో బోర్డర్ వచ్చేసిందండి మనకి, స్మాల్ బోర్డర్. ఓకే.
ఇందులో కూడా మనకి కలర్స్ ఆప్షన్ ఇదిగోండి, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి వీటిలో కూడా.
ఓకే, మీకు కలర్స్ కావాలన్నా విజిట్ అయినప్పుడు చూసుకొని బై చేసుకోవచ్చండి.
ఇంకా
మేము శాంపిల్కి మాత్రమే కొన్ని కలెక్షన్స్ షేర్ చేస్తున్నాము.
ఇది ఇదిగోండి tissue, organza tissue, light weight.
okay, చాలా light weight ఉంటుందండి శారీ అయితే మనకి.
Same ఇందులోనే మనకి రెండు మోడల్స్ వస్తాయి.
ఓకే, అదైతే బుట్టి వచ్చిందండి.
మోడల్స్ కూడా మారుతూ ఉంటాయి డిజైన్స్. ఇదైతే ఇలా స్ట్రైప్స్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంది ఇట్లాగా.
ఓకే,
దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లాగా ఆపోజిట్.
కలర్స్ కూడా మంచి కలర్స్. ఓకే, బ్లౌజ్ పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది.
కొంచెం టీనేజ్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట ఇట్లాంటివి
అవును, నైట్ ఫంక్షన్స్కి అయితే బాగా షైన్ ఉంటాయండి sarees కూడా.
ఇట్లా వస్తాయి. ఇది డోలా సిల్క్ మెటీరియల్,
ఓకే.
చాలా light weight, washable material.
okay.
Machine wash కి మనకి కంఫర్ట్ గా ఉంటది, బాగుంటది.
ఓకే,
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది.
షార్ట్ పళ్ళు వచ్చిందండి ఇలాగా. శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ లైట్ గా డిజైన్ వస్తుంది ఇట్లాగా. ఓకే, డైలీ యూజ్ కి వాడుకోవచ్చు.
డిజైన్ కూడా వచ్చేసి
ఆఫీస్ పర్పస్ చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది ఇది, ఆఫీషియల్ గా ఉంటది.
అఫీషియల్ గా ఉంటుంది వేర్ చేసినా కూడా.
ఇది కొంచెం వర్క్ వస్తుంది madam, dupion material, just border cut work అనమాట.
Okay.
శారీ అంతా కూడా చిన్న చిన్న, అవును
బోర్డర్ కూడా మంచి హైలైట్ అయిందండి, అసలు చాలా బాగుంది.
శారీ అంతా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది మొత్తం. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్.
ఓకే, చాలా బాగుందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేసింది మనకి.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ లో వచ్చేస్తాయి మేడం గారు.
ఓకే, మీకు వీటిలో ఏ శారీ అయినా కూడా థర్టీ పర్సెంట్ ఆఫ్ అండి.
ఇది బనారస్. ఇట్లా ఇంకా చాలా మోడల్స్ కూడా ఉన్నాయి, అంటే వీడియోలు అన్ని చూపించలేము కదా అందుకని.
అవును.
ఇది బనారస్ పార్టీ వేర్ కి గ్రాండ్ గా ఉంటది.
ఓకే, బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
మొత్తం ఆల్ ఓవర్ జరీ, మొత్తం నీమ్ జరీ ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది ఇట్లాగా.
ఓకే.
ఓకే, ఇది వచ్చేసరికి ఇది వీవింగ్ మేడం గారు, బనారస్ లోనే కతాన్ బనారస్ అంటారు.
ఓకే, సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చేసింది చూడండి, చాలా బాగుంది అంతా కూడా.
వీవింగ్ వస్తుంది మొత్తం శారీ అంతా. ఓన్లీ జస్ట్ బార్డర్ లోనే యాంటిక్ జరీ, ఇది కాపర్ మిక్స్ అయ్యి వస్తుంది జరీ.
ఓకే
శారీ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ మేడం, బ్లౌజ్ బుటీస్ వస్తుంది.
ఓకే బ్లౌజ్ కి బుట్టి వచ్చేసిందండి.
ఓకే, ఇట్లాగా.
సెల్ఫ్ మ్యాచింగ్ లో వచ్చేసిందండి శారీ అయితే మనకి.
అవును, అందులోనే ఇదొకటి సిల్వర్ యాంటిక్ మిక్స్ వస్తుంది మొత్తం శారీ అంతా కూడా.
ఓకే, కలర్ అయితే సూపర్ ఉందండి. ఓకే
ఇది కూడా అంతే, మనకి థర్టీ పర్సెంట్ ఆఫర్ లో వచ్చేస్తుంది. ఇదిగోండి, వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే మీరు చూస్తున్న ఏ శారీ అయినా కూడా థర్టీ పర్సెంట్ అండి. శాంపిల్కి షేర్ చేసాము, మీరు విజిట్ అయితే మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు.
పర్సెంట్ ఆఫర్ లో ఉన్నాయి, చూద్దామండి. ఇప్పుడు వరకు థర్టీ చూసాం కదా.
ఓకే
ఇదిగోండి, ఇది భాగల్పూర్ ప్రింట్, మొత్తం శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది.
ఓకే యూనిక్ డిజైన్ వచ్చేసిందండి.
ఆ జమంట్రికల్ డిజైన్ అంటారు దీన్ని. ఇదిగోండి ఇట్లా వస్తుంది, లైట్ వెయిట్.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది డిజైన్.
ఓకే,
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇస్తాడు మనకి శారీలో వచ్చిన డిజైన్.
అవును, విత్ టాసిల్స్ వచ్చేస్తాయండి.
ఓకే, ఇది ప్యూర్ సిల్క్ ప్రింట్స్ మేడం గారు. ఇవి కూడా అంతే ఫార్టీ పర్సెంట్ ఆఫర్ మనకి.
ఓకే,
ఇది ఇది డోలా సిల్క్, ఇది కూడా అంతే బార్డర్ స్టైల్ వచ్చేసి శారీ అంతా కూడా ఫ్లోరల్ వచ్చేస్తుంది.
ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉన్నాయండి.
ఇప్పుడంతా కూడా మనకి జరీ కన్నా ఫ్లోరల్ డిజైన్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
అవును,
లేదు కొంచెం జరీ బేస్ కావాలి, థ్రెడ్ వీవింగ్ కావాలి అనుకుంటే ఇట్లాగా కొంచెం గ్రాండ్ గా పెట్టుబడికి అట్లాగా ఇవన్నీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
అవును. ఓకే
మనకి ఫార్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. ఇది ప్యూర్ చందేరి, ఇది కూడా డైలీ యూజ్ కానీ ఆఫీస్ పర్పస్ కానీ బాగుంటుంది, చాలా బాగుంటది.
ఓకే, కలర్ కూడా చూడండి చాలా బాగుంది.
చాలా మెత్తగా ఉంటది క్వాలిటీ, ప్యూర్ మేడం గారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఆపోజిట్ ఇస్తాడు.
ఓకే,
చిన్న బార్డర్, జరీ బార్డర్ ఏంటంటే చిన్న బార్డర్ వస్తుంది.
అవును, చాలా బాగుందండి.
సేమ్ ఇందులోనే కొంచెం ఇదిగోండి స్కర్ట్ బార్డర్ లాగా డిజైన్ వస్తుంది మొత్తం, హాఫ్ హాఫ్ డిజైన్ లాగా వచ్చేస్తుంది, ఫ్లోరల్ టైపు.
ఓకే
ఇదిగోండి ఇది కూడా చందేరి మెటీరియల్.
ఓకే
ఇవన్నీ కూడా మనకి ఆఫర్లో ఫార్టీ పర్సెంట్కి వచ్చేస్తాయి. ఇవన్నీ fifty percent offer. Linen border వచ్చేస్తుంది, శారీ అంతా కూడా ప్యూర్ కాటన్, ప్యూర్ లెనిన్, చాలా బాగుంటది.
okay సమ్మర్కి అయితే చాలా బాగుంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే, ఇది చందేరి మేడం గారు. ఇది వచ్చేసరికి యాంటిక్ బార్డర్, ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది మెటీరియల్.
ఓకే,
ఇదిగోండి ఇది ఒక మోడల్.
చాలా బాగున్నాయండి.
ఇవన్నీ కూడా డైరెక్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మనకి.
ఓకే, మీకు ఆఫర్ వచ్చేసరికి అన్ని థర్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అండి.
ఇవన్నీ
మీకు ఇప్పుడు వచ్చేసరికి లైన్ వైజ్గా చూపించాము, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ వచ్చేసరికి.
అవే కాదు, ఇదిగోండి ఇలా కూడా ఇప్పుడు బాగా వాడుతున్నారు. జార్జెట్ మీద సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
అవును,
వీటిలోనే రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఇట్లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఓకే
ఇది ఆల్ ఓవర్ వస్తుంది, అది నెమళ్ళు వస్తాయి. ఇవి కూడా డైరెక్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ మనకి.
ఓకే,
ఇవన్నీ
ఓన్లీ ఎయిటీన్త్ వరకు మాత్రమేనండి, అస్సలు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా.
కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫర్స్ మన దగ్గర చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ sarees. వీటన్నిటి మీద కూడా మనకి twenty percent offer వస్తుంది. Thirty forty fifty handloom మీద ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం మేడం గారు. ఆఫర్ ఇస్తున్నాం కదా అని క్వాలిటీలో రాజీ ఉండదండి. మన చిల్లపల్లి కస్టమర్స్ అందరికీ మన చిల్ల కస్టమర్స్ అందరికీ తెలుసు మేడం గారు, క్వాలిటీ నెంబర్ వన్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి.